హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మా హోటల్లో చేసే మసాలా ఆలు బోండా మీరు ఇంట్లో చేసుకోవడానికి వీలుగా ఈ రెసిపీ చేసి చూపించాను. మీరు కూడా పిల్లలు ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, వాళ్ళకి కమ్మగా తింటారు. బయటికి వెళ్ళి మసాలా బోండాలు ఇలాగ కొని పిల్లలకి పెట్టే బదులు మీరు ఇంట్లో 5 నిమిషాలు టైం స్పెండ్ చేస్తే కమ్మగా 80 రూపాయల ఖర్చుతో 4 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీ కమ్మగా తినేయచ్చండి. ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మన ఆలు మసాలా బొండాలు వేసేద్దాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక అరకిలో బంగాళదుంపలు ఉడకబెట్టుకుందామండి. బంగాళదుంపలు ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక 5 నిమిషాలు చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఈ బంగాళదుంపలు చల్లారేలోపు మనం ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకుని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 5 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకుందాం సన్నగా. ఇప్పుడు ఈ కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కరివేపాకుని కూడా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బంగాళదుంపలు పొట్టు తీసేసుకుందాం. మీరు త్వరగా చల్లారుతాయని వాటర్లో వేయొద్దండి. వాటర్లో వేస్తే ఒకవేళ మీరు కర్రీ చేసుకునేటప్పుడు బంగాళదుంప కర్రీ అన్నది ఎక్కువసేపు నిల్వ ఉండదు, పైగా చప్పబడిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని మెత్తగా క్రష్ చేసుకుందామండి. ఇప్పుడు బంగాళదుంపల్ని ఇలా క్రష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు పెట్టుకుందాం రండి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక అర టీ స్పూను జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం.
ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. అలాగే ఈ సన్నగా తరిగిన కరివేపాకును కూడా వేసుకుందాం. ఇప్పుడు 2 నిమిషాల పాటు వీటన్నిటిని ఫ్రై చేసుకుందాం. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూను పసుపు, ఒక అర టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూను పెప్పర్ పొడి, ఒక అర టీ స్పూను సాల్ట్. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకొని ఇంకో 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే ఇలా క్రష్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప గుజ్జుని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు దీన్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనం వేసిన ఈ ఉప్పు, కారాలు, మసాలాలన్నీ చక్కగా పడతాయన్నమాట. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సపరేట్ ప్లేట్లోకి తీసుకొని ఒక 5 నిమిషాలు చల్లారబెట్టుకుందాం. ఇలా ఉండలు చేసుకున్నాం కదా, ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఇప్పుడు బజ్జీలకి ఒక పావు కిలో శనగపిండి తీసుకున్నా, అందులో ఒక అర టీ స్పూను సాల్ట్, ఒక పావు టీ స్పూను వంట సోడా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. ఇప్పుడు మన ఆలు బోండాలకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. మరి బజ్జీల్లాగా మరీ పల్చగా కలుపుకుంటే కనుక మనకు బోండా రాదు. కొద్దిగా టైట్గా ఇలాగా చూసారు కదా. రండి ఇప్పుడు బోండాలు వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం బోండాలు వేసుకుందాం. ఇలాగా ఒక్కొక్క బోండాని పిండిలో అద్దుకొని ఇప్పుడు ఇలా ఈ మసాలా ముద్దని మనం పిండిలో ఇలా ముంచుకొని పూర్తిగా ఇలా మునిగిన తర్వాత ఇలా రెండు వేళ్ళతో పట్టుకొని అలా వదిలేసుకోవటం. మనం బోండాలు వేసేటప్పుడు కానీ మనది స్టవ్ చిన్నది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదండి, స్టవ్ని పొరపాటున కూడా మీరు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టొద్దు. ఎందుకంటే మన ఇళ్ళలో ఉండేవి చిన్న స్టవ్లు కాబట్టి మనకు వీటికి సరిపడా హీట్ రావాలంటే మనం హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలి. చూశారు కదండి, చాలా సింపుల్గా ఇలాగ ఐదే ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే డిఫరెంట్ రెసిపీ బంగాళదుంప బోండా. ఇలా బంగాళదుంపల్ని ఇలా మసాలా వేసి ఇలా ఉండలు చేసుకొని ఇలా శనగపిండిలో ముంచి ఇలా బోండాలుగా వేస్తే ఇంకా దీనికి సపరేట్గా చట్నీ ఏమి అవసరం లేకుండానే కమ్మగా తినేయచ్చు. మీ పిల్లలు కూడా సాయంత్రం ఈవినింగ్ రాగాలని ఇలా చేసి పెడితే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. అరే మా అమ్మ ఇవాళ డిఫరెంట్గా చేసిందని వాళ్ళ ఫ్రెండ్షిప్ కూడా షేర్ చేస్తారు. ఇదిగో మా మమ్మీ ఇలాగ చేసింది, మీరు కూడా రేపు ఇలాగ చేయమని చెప్పు మీ మమ్మీని అని. అంత బాగుంటాయండి. చూశారు కదండి, మన బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. వావ్, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. మన బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. వేడి వేడిగా టేస్ట్ చేద్దాం రండి. ఇప్పుడు బోండాలని ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకొని ఇందులో ఈ పుదీనా, ఈ ఉల్లిపాయ తరుగుని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీని మీద కొద్దిగా నిమ్మరసం పిండేసి బా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు తినేద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయండి, తినటానికి నోటి కమ్మగా ఉన్నాయి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి స్నాక్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all.